అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో వైసీపీ నేతల బైక్ ర్యాలీ నిర్వహించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సేకరించిన సంతకాలను ప్రత్యేక వాహనంలో జిల్లా కేంద్రానికి తరలించారు. రాజంపేట నియోజకవర్గం వ్యాప్తంగా డెబ్బై వేల సంతకాలు సేకరించినట్లు ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తెలిపారు.
ఈ ప్రైవేటీకరణ చేస్తుంది ప్రభుత్వం అని దుర్మార్గమైన చర్యని, ఆ దుర్మార్గమైన చర్యకు మనం ఒక వ్యతిరేకంగా ఒక ఉద్యమం మాదిరి చేశాం. దాదాపు రెండు మూడు మాసాలు ఈ కోటి సంతకాల సేకరణని ఈ కార్యక్రమాన్ని చేపట్టి రాజంపేట నియోజకవర్గంలో చాలా విజయవంతంగా ఈ అన్నమయ్య జిల్లాలోనే అన్ని నియోజకవర్గాల కన్నా బాగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో జిల్లా కేంద్రానికి ఈరోజు ఇక్కడ ఈ ఈ బాక్సులన్నీ కోటి సంతకాల రథాన్ని తీసుకుపోయి జిల్లా కేంద్రంలో పెట్టడం జరుగుతుంది. అక్కడి నుంచి పద్దెనిమిది తేదీన విజయవాడకు చేరుకొని అక్కడ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఫ్లాగ్ హాయిస్ట్ చేసి అది గవర్నర్ గారికి సాయంత్రం ఇవన్నీ కూడా గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతుంది. ఈ ఉద్యమం ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం లేకుండా ప్రభుత్వమే నిర్వహించాలనే ఈ ఉద్యమాన్ని వాళ్ళ ప్రభుత్వం ఇది ఆ నిర్ణయాన్ని వాపసు తీసుకునేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. తర్వాత కూడా ఏం చేయాలనే ఆయన పార్టీ అధ్యక్షుల ఆదేశ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.